లొకేషన్ చూసుకున్నట్లయితే ఎంత హైట్ లో ఉంది చూడండి డ్యాము. మనం ఇప్పుడు అంత హైట్ లోకి అయితే ఎక్కడం జరుగుతుంది. ఇప్పుడు చాలా పెద్ద డ్యాము. మీరు నిన్న నా వీడియో చూసుకున్నట్లయితే అది మదనపల్లికి కొంచెం దగ్గరలో ఉంటుంది. మదనపల్లికి కొంచెం దగ్గరలో ఉంటుంది. సో ఆ డ్యామ్ చూపించినాను కదా నేను మీకు.
12.
సో జస్ట్ ఒక 5-6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందని. ఈ డ్యామ్ ఏదైతే ఉందో ఇది ఒక
12.
12 కిలోమీటర్స్ అట్లా వస్తుంది. ఈడిగిపల్లి టౌన్ లో ఈడిగిపల్లి విలేజ్ ఉంది కదా, ఆ విలేజ్ లో నుంచి మనం రైట్ తీసుకోవడం జరుగుతుంది. రైట్ తీసుకుంటే స్ట్రైట్ గా ఇక్కడికి వచ్చేస్తాము. కొంచెం లోపలికి ఒక 3-4 కిలోమీటర్స్ అయితే రావాల లోపలికి. లొకేషన్ మాత్రం ఎక్సలెంట్ భయ్యా. బయట మనం చూసుకున్నట్లయితే మనకు చాలా మంది యూట్యూబర్స్, ట్రావెలర్స్ బయట కంట్రీస్ చూపిస్తారు మనకు. సో ఆ దేశం చూడండి, ఈ దేశం చూడండి అని, చైనా చూడండి, జపాన్ చూడండి అని చాలా ఇంట్రెస్ట్ గా చూస్తారు జనాలు.
వాళ్ళు చూపించలేదు.
సో నేను నా దేశంలో ఉన్న విలేజెస్ కానీ, ఇట్లాంటి డ్యామ్స్ కానీ, సో ఇవి చూపించాల నేను నా జనాలకి. సో ఇప్పుడు మన వాళ్ళు బయటికి పోయి ఎట్లా బయట దేశాలు చూపిస్తారో నేను కూడా లోకల్ చూపిస్తా, బయట వాళ్ళు కూడా చూడాలా అనే ఉద్దేశంతో. ఇంకోటి ఏంటంటే బయట కంట్రీస్ లో ఫ్రెండ్స్ ఉన్నారు నాకు చాలా మంది. సో వాళ్ళందరూ కూడా మిస్ అవుతారు, అరే మన ఊరు ఎట్లుంటుంది అనేసి. ఈవెన్ జనరల్ గా మనం సిటీల్లో ఉన్నట్లు చూసుకున్నట్లయితే సంక్రాంతికి ఊరు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఎందుకు ఊరు మొత్తం ఖాళీ అవుతుందంటే అందరూ ఎవరు ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరు ఊర్లకు వాళ్ళు పోతారు కదా. అది ఒరిజినల్ మనది, ఆ ఊరు అనేది ఒరిజినల్ మనకి, మన బర్త్ ప్లేస్ కదా. సో అట్లాంటి ఊర్లను నేను ఎక్స్ప్లోర్ చేయాలి. సో నాకు మదనపల్లిలో ఉంటాను కాబట్టి నేను మదనపల్లి చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఏవైతే the best ఉన్నాయో అవన్నీ చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ రోడ్ అయితే కొంచెం ఎక్కువ వరస్ట్ గా ఉంది.
ఆ పక్క రోడ్డు
ఇంకొక రోడ్డు ఉందేమే, ఇంకొక రోడ్డు ఉందా, ఎంట్రీ ఇంకొకటి ఉందా?
బాగుంది. ఆ పక్క రోడ్డు అంటే సుగాలు మట్ట దగ్గర ఉంది.
ఓకే ఓకే, ఇంకొక రోడ్డు ఉంది మనకు. సుగాలిమిట్ట నుంచి రోడ్డు ఒకటి ఉందంట, అది బాగుంటుంది. సో మనకు ఇక్కడ రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఒకటి సుగాలిమిట్ట రోడ్డు, ఇంకొకటి ఇది ఎంబులేషన్ ఈడిపల్లి రూట్ ఒకటి.
ఇది ఇడిపల్లి.
మనం మదనపల్లి నుంచి వస్తున్నాం కాబట్టి నాకు ఈడిపల్లి దగ్గర కాబట్టి ఈడిపల్లి నుంచి వెళ్ళిపోదామని నేను చెప్పిన చన్నుకి, అందుకే ఈడిపల్లి నుంచి వచ్చేసినాము.
వచ్చేటప్పుడు 6
కానీ మీకు టైం ఉంది అనుకుంటే సుగాలిమిట్ట నుంచి వస్తే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది లొకేషన్. మనకు పోయేదానికి రోడ్డు కూడా బాగుంటుంది.
కాబట్టి
డ్యామ్ అయితే చాలా పెద్దది కానీ వాటర్ అయితే లేవు.
ఇది నిండాలంటే ఎంత రోజులు పడుతుంది కానీ మనకి
ఇది నిండాలంటే చాలా టైం పడుతుంది. నీళ్ళు అయితే ఏం లేవు, చాలా తక్కువ ఉన్నాయి. బట్ డ్యామ్ చూసుకుంటే చాలా పెద్దది ఇది. ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు అదే భయ్యా, అక్కడ మనకి ఇందాక వ్యాన్ కూడా కనిపించింది. సో మనము ఇలా వచ్చినాం, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి మళ్ళీ ఇట్లా వచ్చినాము. లొకేషన్ అయితే అద్భుతం, మహా అద్భుతము. చూపిస్తా చూడండి.
బండ్లు చూసినారా ఎంత చిన్న చిన్న కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. పిల్లలు ఈత కొట్టేసి వచ్చినారు, ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేసుకుని వచ్చినారు. ఇది చాలా పెద్ద డ్యామ్ భయ. నీళ్లు గనక ఇక్కడ నిండితే ఏమే ఎక్సలెంట్ ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంది అసలు, ఏం లేదు, గాలి సౌండ్ తప్పితే వేరే ఏ సౌండ్ లేదు భయ. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్ లొకేషన్. కేక ఇక్కడ చూసినారా బండలు మొత్తం ఈ డ్యామ్ చుట్టూ బండలే, వాటి వరకు ఉన్నాయి, లాస్ట్ వరకు ఉన్నాయి. ఈ డ్యాము ఎంత పెద్దదంటే ఆల్మోస్ట్ మనకు ఈడిగిపల్లి నుంచి సుగాలిమిట్ట దాకా అంత పొడి ఉంటుంది డ్యామ్ ఇది. అంత పెద్ద డ్యామ్ ఇది. నీళ్లు కనుక వర్షాలు బాగా పడితే నీళ్లు ఫుల్ అయితే వీటి వరకు వస్తే చూడడానికి సూపర్గా ఉంటుంది ఇది డ్యామ్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆవులు, అక్కడ చూసుకున్నట్లయితే గొర్రెలు, అన్ని కొండలు, ఎక్కడో చిన్న చిన్నగా ఇల్లులు, అన్ని చెట్లు, పుట్టలు ఇవే కనిపిస్తున్నాయి. ఇది బా మన ఊరు, నా ఊరు, మన ఇండియా, మన ఆంధ్రప్రదేశ్, మన అన్నమయ్య డిస్టిక్, మన మదనపల్లిలోని ఈడిపల్లి నుంచి సుగాలిమిట్ట దాకా ఇంత పెద్ద డ్యామ్ అయితే ఉంది. ఈడిపల్లి, సుగాలిమిట్ట అవన్నీ పెద్ద దూరం ఏం కాదు, మనకు పుంగనూరు నుంచి పుంగనూరుకు పోయే రూట్లోనే ఉంటాయి. పుంగనూరు అంటే మహా 25 కిలోమీటర్లు, మదనపల్లి నుంచి 10 కిలోమీటర్ల దూరం పోతే చాలు ఈ అందమైన లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడ ఇది చాలా మందికి తెలియదు, ఆల్మోస్ట్ చాలా మందికి తెలియదు, 90% మందికి ఈ లొకేషన్ తెలియదు. సో ఈ లొకేషన్ రండి ఒకసారి. కరెక్ట్గా మీరు ఈడిపల్లి నుంచి రావాలనుకుంటే ఈడిపల్లి ఏదైతే విలేజ్ ఉంటుందో ఆ విలేజ్ మధ్యలో నుంచే రైట్ పోవాలి. రైట్ పోతే మనకు స్ట్రైట్గా ఇక్కడికి రావచ్చు, 4-5 కిలోమీటర్స్ రావాల్సి వస్తుంది. ఇప్పుడు నేనైతే ఈ రూట్లో వచ్చినా కాబట్టి సో ఇట్లా స్ట్రైట్గా పోతే మనము సుగాలిమిట్టకు పోవచ్చు. ఈ రూట్ చూసుకోండి మీరు, ఎందుకంటే ఈ రూట్ బాగుంటుందంట. సుగాలిమిట్ట మీరు నెక్స్ట్ వచ్చేటప్పుడు ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడు ఈడిపల్లి నుంచి కాకుండా సుగాలిమిట్ట నుంచి వచ్చేద్దరు. ఈ స్ట్రైట్గా ఇప్పుడు నేను పోయి చూపిస్తాను మీకు సుగాలిమిట్ట రోడ్డు ఎట్లా ఉంటుంది అనేసి. ఇది బాగుంటుంది అనేసి విన్నా రోడ్డు. ఇప్పుడు వచ్చిన రోడ్డు అయితే కొంచెం సరిగ్గా లేదు. ఈ రోడ్డు ప్రిఫర్ చేయండి ఎవరైనా రావాలనుకుంటున్నారు. ఓకే, యాక్షన్ కెమెరాలు వాడుకుంటే ఇలాంటి వైడ్ యాంగిల్స్ బ్రహ్మాండంగా వస్తాయి భయా. ఇవి చూసుకున్నారా? ఇవి చూస్తున్నారా? ఎక్సలెంట్ వ్యూ ఇది.
విలేజ్ చూడండి,
అక్కడ విలేజ్ కూడా కనిపిస్తాను చూడండి, చిన్న విలేజ్. ఈ పక్కన చూసుకున్నట్లయితే కొంచెం వాటర్ ఉన్నాయి, పర్వాలే. దూరం నుంచి చూసుకుంటే చాలా తక్కువ ఉన్నట్టు ఉన్నాయి వాటర్ అనిపించింది. ఇక్కడ వచ్చి చూస్తే కొంచెం బాగానే ఉన్నాయి వాటర్ చూసుకున్నట్లయితే. ఇందాక మేము ఆ చివర నిలబడుకొని కరెక్ట్గా అక్కడ నిలబడుకొని షూట్ చేసాం కదా. సో మేము ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లోకి వచ్చినాం. మిడిల్లోనే ఇంత దూరం ఉంది. ఇక్కడైతే వాటర్ మీరు చూసుకున్నట్లయితే సూపర్ లొకేషన్ భయ, మోస్ట్ బ్యూటిఫుల్ లొకేషన్. కాకపోతే ఎండలో వస్తే దోలు తీరిపోద్ది, సాయంత్రం పూట అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా మేము చివరి వరకు కూడా రాలేదు, చివరన అక్కడుంది డెడ్ ఎండ్, అంత దూరం కూడా రాలేదు ఇంకా మేము. ఇది షన్ను బాగా లోతుగా ఉన్నట్టుంది షన్ను, మధ్యలో పోల్మాన్లు చూడు మునిగిపోయినా మొత్తం కదా. ఎండ గనక కొంచెం తక్కువ ఉండింటే ఒక రేంజ్లో ఉంటుండే నాకైతే. అసలు ఎండలో కాబట్టి ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం ఇక్కడ. ఈవినింగ్ అయితే అదరహో అదరహ.
కాదు.
ఇంకొకటి షన్ను, నువ్వు అబ్జర్వ్ చేసావా? ఆటి నుంచి చూసుకున్నట్లయితే మనం అట్లా కూడా పోవచ్చు. ఆడన దిగి ఆడు చూడు రోడ్ ఒకటి ఉంది, ఆటి వరకు కూడా పోవచ్చు మనం.
వీళ్ళు
సుగాలిమిట్ట నుంచి వచ్చేది ఉంటే ఇది మీకు ఎంట్రన్స్ అనమాట, డ్యామ్ ఎంట్రన్స్. సుగాలిమిట్ట నుంచి వచ్చేది ఉంటే ఇట్లా స్ట్రైట్ గా పోయి ఇట్లా, ఇది సుగాలిమిట్ట నుంచి ఎంట్రన్స్. ఇట్లా వస్తారు, ఇట్లా పోతారు డ్యామ్ మీదకి. నేనైతే ఆ పక్క నుంచి వచ్చిన, ఇడిపల్లి నుంచి. ఆ రోడ్డు చాలా వరస్ట్గా ఉంది, వద్దు. నేనైతే సుగాలిమిట్ట నుంచి రండి అని సజెస్ట్ చేస్తాను. Okay.
ఇప్పుడు
At the same time సుగాలిమిట్టలో starting point dam దగ్గర రావడానికి ఏంటి అనేది కూడా నేను అక్కడ మీకు చూపిస్తాను. ఓకే. కూర్చొని హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటా ఉన్నారు ఇద్దరు పిల్లలు.
ఏయ్,
రైతు భరోసా కేంద్రం. బా చల్లగా మంచం వేసుకొని మంచం కింద పన్నారు.
కదా
సూపర్ ఉంది పల్లెటూరు.
ఊరు బాగుంది.
కోడి ఇంకా అరుస్తాంది కొక్కో కో అని. ఇదేం కోడియా డిఫరెంట్ ఉంది చల్లగా.
చల్లబడి
ఏ చిన్న పిల్లోడు మట్టిలో ఆడుకుంటాడు. పెద్ద ఆమె ఎవరో వస్తుంది భయా. ఒక ప్యూర్లీ విలేజ్ అట్మాస్ఫియర్ చూపించినాను అనుకుంటా అంటాను భయ. మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్ చేసుకోండి. షేర్ అయితే చేయడం లేదు అసలు ఎవరు. సబ్స్క్రైబ్ మాత్రం గట్టిగా చేసుకోండి భయ. నాకేదో ఒక ఊపు వస్తుంది.
ఆ రోజు.
ఇది సుగాలిమిట్ట ఊరు, అది విలేజ్. సో ఇది మదనపల్లి రోడ్డు, ఇది మదనపల్లి రోడ్డు. సో సుగాలిమిట్ట ఎంట్రన్స్ లో ఇదే మనకు రైట్. ఈ రైట్ లో నుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోతే డైరెక్ట్ గా డ్యామ్ దగ్గరకు అయితే వెళ్ళిపోతారు భయ. డైరెక్ట్ గా డ్యామ్ దగ్గరకు అయితే వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోతే. సో అది భయ, మీరు ఎవరైనా డ్యామ్ దగ్గర రావాలనుకుంటే నేను ఇప్పుడు చూపించిన ల్యాండ్ మార్క్ ద్వారా వెళ్తే కొంచెం ఈజీగా ఉంటుంది. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్కి. ఈరోజు ఎండ అయితే వాచిపోతుంది, అయినా కూడా ఎండలో నేను చెల్ల ఇద్దరం కూడా ఒక మంచి కంటెంట్ ఇవ్వాలి, జనాలకు ఒక మంచి యూనిక్ ప్లేసెస్ చూపించాలనే ఉద్దేశంలో మేమైతే ఈ ప్రయత్నం చేస్తున్నాము. మా ఈ ప్రయత్నం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.